ఉమాదేవి గారి కోడలికి, అభిషేక్ వాళ్ళ వైఫ్ నీలిమ. యాక్చువల్గా నేను ఈ మధ్య మా మ్యారేజ్ రీసెంట్గా ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్. నాకు తెలియదు అసలు. మా ఇంట్లో మా కోరిక అనమాట, మా అమ్మ మా నాన్నకి ఒక పెద్ద కుటుంబంలో ఇచ్చి అమ్మాయిని పెళ్లి చేస్తే ఆ, ఒక మంచి విలువ, ఆప్యాయత, ప్రేమ ఇలా ఉంటాయి అని మాకు ముందు తెలియదు అనమాట. కానీ మా అమ్మకు ఒక ఆశ ఉంది. సో అలా అలాంటి ఆమె ఆశ ఈ కుటుంబం ద్వారా నెరవేరింది. ఎలాగా అంటే, మా బాబాయిలు అయితే ఏం కానీ, మా మామయ్యలు అయితే ఏం కానీ, మా అత్తమ్మలు అయితే ఏం కానీ, మా పిన్నిలు అయితే ఏం కానీ, ఒక విషయం డెసిషన్ తీసుకోవాలన్న ఈ ఇంట్లో నేను ఎక్కడా చూడలేదు. మేబీ సినిమాస్లో మనం అంతా సీ- సీతమ్మ వా- ఏంటి? చాలా చాలా ఆ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఇట్లా సినిమాలు చూసి మేబీ ఇలా ఉంటుంది అని అనుకోవటమేమో కానీ, నా కళ్ళారా నా నా అనుభవంతో జరిగింది ఈ ఈ ఈ కుటుంబంలో ఉన్న ప్రేమ, అనురాగం. అసలు ఎప్పుడు నేను కూడా అనుకోలేదు అసలు ఇంత పెద్ద కుటుంబానికి వస్తాను, ఇంత మంచి వ్యక్తులతో ఆ, నాకు ఒక రిలేషన్ ఏర్పడుతుంది అని. బట్ సీరియస్గా చెప్తున్నాను, I'm truly blessed to be a part of this family. అమ్మమ్మ ఎక్కడున్నా ఆ మా పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ నమస్కారం.